నమస్తే, KTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జీరో పావర్టీ P4 సమీక్షలో వెల్లడించిన సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు అందరూ కలిసి రావాలని ఆకాంక్ష. దోమల నివారణకు ఫ్రైడే డ్రైడే ఖచ్చితంగా పాటించాలి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాలు. న్యాయవాదుల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కోర్టు ఆవరణ ఎదుట ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా. పీ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో యువ సిరీస్ను నిర్వహిస్తున్నట్లు ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి యలమంచిలి శ్రీకాంత్ తెలిపారు. 10 సంవత్సరాల పాటు ఏపీ కబడ్డీ అసోసియేషన్ యువ కబడ్డీతో ఒప్పందం చేసుకుందని, అందులో భాగంగా మొట్టమొదటి సిరీస్ నిర్వహించేందుకు ప్రతిభగల క్రీడాకారులను ఎంపిక చేసేందుకు విజయవాడ గుంటుపల్లిలోని సీఏ కన్వెన్షన్ సెలక్షన్ నిర్వహించామని తెలిపారు. ఈ ఎంపికలకు రాష్ట్ర వ్యాప్తంగా 600 మంది కబడ్డీ క్రీడాకారులు పాల్గొన్నారని చెప్పారు. ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో యువ కబడ్డీ సిరీస్ నిర్వాహకులకు ప్రతిభగల క్రీడాకారుల సెలక్షన్ను విజయవాడ గుంటుపల్లిలోని సీఏ కన్వెన్షన్లో నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి సుమారు 600 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి యలమంచిలి శ్రీకాంత్ మాట్లాడుతూ ఏపీ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో యువ సిరీస్ను ప్రారంభిస్తున్నామని, దాని నిమిత్తం క్రీడాకారుల ఎంపికలు నిర్వహించామని తెలిపారు. ఈ ఎంపికల్లో 160 మంది క్రీడాకారులను ఎంపిక చేసి 8 జట్లుగా విభజించి ఆగస్టు 15 నుంచి 30వ తేదీ వరకు 15 రోజుల పాటు లీగ్ను నిర్వహిస్తామని చెప్పారు. ఈ లీగ్లో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులను గుర్తించి 8 నుంచి 4 జట్లు చేస్తామని తెలిపారు. తెలంగాణ, ఆంధ్ర కలిపి తెలుగు కబడ్డీ లీగ్ను పెద్ద ఎత్తున క్రీడాకారులకు మంచి ప్రయోజనకరంగా ఉండేలా తయారు చేయడం జరిగిందన్నారు. ఏబీసీ గ్రేడ్లుగా క్రీడాకారులను విభజించడం జరుగుతుందని, ఏ గ్రేడ్లో 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు, బి గ్రేడ్లో 2 లక్షల వరకు, సి గ్రేడ్లో 1,00,000 రూపాయల వరకు క్రీడాకారులకు మంచి నగదు బహుమతి వచ్చే విధంగా చేయడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు Yelamanchili Srikanth, secretary, Andhra Kabaddi association. Andhra Kabaddi association ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో యువ సిరీస్ని స్టార్ట్ చేయడం చేసి 8 టీములుగా విభజించి ఆగస్టు 15 నుంచి 30వ తారీఖు వరకు కూడా 15 రోజుల పాటు లీగ్ అనేది జరుగుతుంది. ఈ లీగ్లో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులందరి నుంచి మళ్ళీ 4 టీములు చేసి 8 నుంచి ఆ తెలంగాణ, ఆంధ్ర రెండు కలిపి తెలుగు కబడ్డీ లీగ్ అని చాలా పెద్ద ఎత్తున క్రీడాకారులందరికీ మంచి ప్రయోజపరంగా ఉండే విధంగా తయారు చేయడం జరిగింది. A grade, B grade, C grade అన్నారు. ఏ గ్రేడ్లో 2.5 నుంచి 3 లక్షల వరకు, అలాగే 2 లక్షల వరకు బి గ్రేడ్, సి గ్రేడ్ లక్ష వరకు, అలా ప్లేయర్స్ అందరికీ కూడా మంచి నగదు బహుమతి వచ్చే విధంగా 10 సంవత్సరాల పాటు మా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ యువ కబడ్డీతో టైఅప్ అయింది. దానిలో భాగంగా మొట్టమొదటి సెలక్షన్స్ని ఇక్కడ సిఏ కళ్యాణ మండపంలో జరగడం జరిగింది.
అందరినీ కూడా నేను మా షాప్ తరపున, వ్యక్తిగతంగా నా తరపున కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎక్కువ మంది పేద క్రీడాకారులు ఆడేది కబడ్డీ గేము. అటువంటి పేద క్రీడాకారులకి ఒక గుర్తింపు, గౌరవంతో పాటు ఒక నగదు ప్రయోజనం కూడా జరగబోతుంది. దీనికి హృదయపూర్వకంగా నేను వీరందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.
నా పేరు అర్జున్ రావు అండి, ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఎవరైతే మా లీడర్స్ ఉన్నారో శ్రీమతి కేవీ ప్రభావతి గారు అధ్యక్షులు, అదేవిధంగా శ్రీ యలమంచిలి శ్రీకాంత్ సెక్రటరీ, వారి ఆధ్వర్యంలో 11-8 ఇండియా స్పోర్ట్స్ ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడానికి ముందుకు వచ్చింది. అది మా అసోసియేషన్ ద్వారా ఎంతో పేద కబడ్డీ ప్లేయర్స్ అందరూ కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా రిక్రూట్మెంట్ ద్వారా కూడా కొన్ని డిపార్ట్మెంట్ని ఆశించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం గ్రాస్ రూట్ లెవెల్లో కబడ్డీ ప్లేయర్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం, అదేవిధంగా వాళ్ళ తదనుగుణంగా వాళ్ళందరికీ కూడా ఫైనాన్షియల్గా కానీ, రిక్రూట్మెంట్ పరంగా కానీ, విద్యాపరంగా కానీ మేము పెంపొందించడానికి మా కార్యవర్గం అందరూ కూడా ఇలాంటి కార్యక్రమం, ఈ సెలక్షన్స్, ఈ యువ సిరీస్ ఇవన్నీ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
నా పేరు గోపిచంద్, నాది గుంటూరు జిల్లా. నేను 2 సార్లు సీనియర్ నేషనల్స్ ఆడాను. ఇప్పుడు ఇండియా టీం ప్రాబుల్స్లో ఉన్నాను. రేపు రాబోయే ఇండియా టీంలో ఆడతా నా అంతు నేను చాలా ప్రయత్నిస్తున్నాను. ఇక్కడ మన ఆంధ్ర కబడ్డీ, యువాంధ్ర కబడ్డీ ట్రయల్స్ అనేవి చాలా మంచిగా నిర్వహిస్తున్నారు మా సెక్రటరీ సార్ యలమంచి శ్రీకాంత్ గారు. ఇది ఆపాలని ఎంతమంది ట్రై చేసినా ఇది ఆగదు. ఆంధ్ర భవిష్యత్తు కబడ్డీ కోసం మా సార్ ఎంతో ప్రయత్నిస్తాడు. ఆంధ్ర కబడ్డీ ఎప్పటికీ పైకి వెళ్తూనే ఉండిద్ది. ఇలాంటి లీగ్స్ ఎన్నో జరపాలని కోరుకుంటున్నాను. Thank you for Andhra Kabaddi Association.
నేను సీనియర్ నేషనల్ కబడ్డీ ప్లేయర్ని. ఈ యొక్క టోర్నమెంట్ చేయడానికి సార్ ఎంతో కృషి చేశారు. ఈ యువ సిరీస్ అనేది ఒక ప్లేస్ అనేది ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ప్లేయర్స్ అనేది ఒక ప్లాట్ఫామ్ లాంటిది. ఇది బాగా ఆడి దీన్ని సక్సెస్ చేసుకుంటే వాళ్ళ ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఇంకా అనేక జాబులు అనేది లైఫ్లో చాలా వస్తాయి. ఇటువంటి టోర్నమెంట్లకి మాకు చాలా ప్రోత్సాహం చూపిస్తున్న మా స్టేట్ సెక్రటరీ సార్కి చాలా మేము హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇటువంటి టోర్నమెంట్లు ఇంకా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Ratan Tata innovation hub spokes ద్వారా స్టార్టప్లకు కొత్త ఊపు రానుందని జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా అన్నారు. ఈ స్పోక్ను సద్వినియోగం చేసుకుంటూ జిల్లాను ఆవిష్కరణలో నెంబర్ 1గా నిలిపేందుకు కృషి చేయనున్నట్లు తెలిపారు. కలెక్టరేట్ ప్రాంగణంలో శుక్రవారం వివిధ స్టార్టప్ కంపెనీల ఏర్పాటు చేసిన స్టాళ్లను collector Lakshmisha, joint collector S ఇలికియాతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ ఆధునిక సాంకేతికతలకు, కొత్త ఆవిష్కరణలకు రాష్ట్రాన్ని వేదికగా తీర్చిదిద్దేందుకు అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేటివ్ హబ్ ఏర్పాటు చేయడం జరుగుతోందని, దీనికి అనుసంధానంగా రాష్ట్రంలో 5 ప్రాంతాల్లో స్పోక్స్లను కేటాయించడం జరిగిందని, ఎన్టీఆర్ జిల్లాకు కూడా ఒక స్పోక్ను కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. విజయవాడలోని ఎనికేపాడులో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ స్పోక్ను త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారని, ఈ నేపథ్యంలో ట్రయల్ రన్గా కలెక్టర్ ప్రాంగణంలో దాదాపు 62 స్టార్టప్లు తమ artificial intelligence, liquid solid waste recycling, drone use కేసులు, అగ్రిటెక్, ఎన్విరాన్ డిజిటల్ వంటి సొల్యూషన్స్ను ప్రదర్శించనున్నట్లు వివరించారు. సమాజంలో నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు అందరికీ అందుబాటులో ఉండేలా కళాశాల విద్యార్థులు, యువత కొత్త ఆలోచనలతో ప్రాజెక్టుల రూపకల్పన చేస్తున్నారని, వీరికి అన్ని విధాల ఆర్టీఐహెచ్ హబ్ స్పోక్స్ల ద్వారా మద్దతు లభిస్తుందన్నారు.
అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా మీకు అందరికీ తెలిసే ఉంది, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే 5 ప్లేసెస్లో రతన్ టాటా ఇన్నోవేషన్ స్కోప్ కూడా రెడీ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఇన్నోవేషన్ స్కోప్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ ఏరియాలో ఉన్న స్టార్టప్స్ ఏవైతే ఉంటారో, interested scientists, budding scientists, students, graduates ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనల్ని వాళ్ళు ఒక ఆవిష్కరణలు చేసి ఒక మంచి మంచి ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నారు. సమాజంలో ఉన్న ఎన్నో సమస్యలకి వాళ్ళు పరిష్కారం కనుగొంటున్నారు. అటువంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, అటువంటి వాళ్ళకి మంచి సపోర్ట్ ఇవ్వాలి. అలాగే పెద్ద పెద్ద కంపెనీస్, ఏజెన్సీస్, అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా వాళ్ళకి హ్యాండిల్ చేయడానికి తెచ్చిండేది రతన్ టాటా ఇన్నోవేషన్స్ స్పోక్. సో దీంట్లో మనం ఇప్పుడు ఎనికేపాడులో స్కోప్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. త్వరలోనే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ దాన్ని ఇనాగ్రేట్ చేయబోతున్నారు. సో దీనికి ప్రికర్సర్గా ఈరోజు మన జిల్లాలో ఎటువంటి స్టార్టప్స్ ఉన్నాయి, ఏమేమి ఇన్నోవేషన్ చేస్తున్నారు గ్రాడ్యుయేట్స్, పిల్లలు, అలాగే స్టూడెంట్స్, దీని ద్వారా మనకు ఎటువంటి ముందు రానున్న రోజుల్లో ఆవిష్కరణలు రాబోతున్నాయి, ఎటువంటి సమస్యలకి పరిష్కారాలు దొరుకుతాయనే దాని మీద ఈరోజు ఒక ట్రయల్ రన్గా పెట్టాం కలెక్టరేట్ ప్రాంగణంలో. ఇప్పుడు చూస్తే దాదాపు 62 మంది స్టార్టప్స్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఒక కంప్యూటర్ ఏఐ నుంచి, డ్రోన్ నుంచి, అట్లాగే అగ్రికల్చర్ సొల్యూషన్ నుంచి, సాలిడ్ వేస్ట్ అలాగే లిక్విడ్ వేస్ట్ రీసైకిల్కి సొల్యూషన్ నుంచి ప్రతి వందుకి ఒకదానికి ఒక ఇన్నోవేషన్కి వస్తున్నారు. ఇన్నోవేషన్లో ఏంటంటే మన టెక్నాలజీ ఆల్రెడీ ఉన్నాయి, కానీ కాస్ట్లీగా ఉన్నాయి, మనకు అందుబాటులో లేదు, సామాన్యులకు దొరకట్లేదు. ఇప్పుడు వీళ్ళు తీస్తున్న ఇన్నోవేషన్స్ ఎలా ఉన్నాయంటే చాలా cheap cost, local available material, local ఐడియాస్తో, అలాగే రీయూజ్డ్ ఎలక్ట్రానిక్ గుడ్స్తో కూడా వీళ్ళు ఇన్నోవేషన్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. ఇన్నోవేషన్ హబ్ది అలాగే ఇన్నోవేషన్ స్పోక్స్ది మెయిన్ ఉద్దేశం ఇదే. మనము ఉన్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కనుక్కోవాలి, ఆ సొల్యూషన్స్ కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలి, అప్పుడే టెక్నాలజీ అఫోర్డబుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు దాన్ని వాడగలుగుతారు. సో ఇదే ఉద్దేశము మనం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమరావతిలో పెట్టున్నారు. సో ఇదే నేపథ్యంలో విజయవాడలో కూడా ఇటువంటి ఒక ఇన్నోవేషన్ స్పోక్ రావడం చాలా ఆనందదాయకము. కలెక్టరేట్ ద్వారా ఇక్కడ ఆఫీషియల్స్ని అలాగే ప్రజాప్రతినిధుల్ని మనము అట్లాగే ఏదైతే కంపెనీస్ ఉన్నారో ఏజెన్సీస్ వాళ్ళని కూడా ప్రమోటర్గా పెట్టుకొని రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్ కూడా చేయడానికి ఆల్రెడీ ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే వస్తున్న ఇన్నోవేషన్స్ని మనం ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి బ్యాంక్ లింకప్, అలాగే వాళ్ళకి మార్కెట్ లింకప్, అలాగే సపోర్ట్ లింకప్. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఏజెన్సీస్, ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ అయినాయి, వాళ్ళకి ఎన్నో ఇన్పుట్స్ అలాగే సొల్యూషన్స్ అవసరం ఉంటాయి. అటువంటిది ఇన్నోవేషన్ స్పోక్స్ ద్వారా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇది ఒక మంచి పరిణామం. ఇది బిగినింగ్ మాత్రమే. ఏదైతే మనము కలెక్టర్ ద్వారా ఇగ్నైట్ సెల్ పెడుతున్నాము టు స్ప్రెడ్ the information, అది కూడా ఈ కార్యక్రమానికి దోహదపడుతుంది. సో ఏదేమైనా ఇది మన ఇది ఈ ఇన్నోవేషన్ హబ్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఇన్నోవేషన్ స్పోక్ ద్వారా మన జిల్లాలో మంచి మంచి ఇన్నోవేషన్ చేయిస్తూ, మంచి మంచి సైంటిస్ట్ని ప్రమోట్ చేస్తూ, పిల్లల్లో మంచి సైంటిఫిక్ టెంపర్ తీసుకొస్తూ, మనకున్న సొల్యూషన్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవన్నిటికీ సొల్యూషన్, కాస్ట్లీ సొల్యూషన్ కాకుండా అఫోర్డబుల్ సొల్యూషన్ కనుక్కుంటూ విజయవాడ నగరాన్ని అలాగే ఎన్టీఆర్ జిల్లాని టెక్నాలజీలో ఇన్నోవేషన్లో అగ్రగామిగా నిలపడానికి జిల్లా యంత్రాంగం ద్వారా మేము కృషి చేస్తున్నాము. దీంట్లో భాగంగా మన జిల్లాకి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్స్ని శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఏదైతే కంపెనీస్ ఉన్నారో, ఏదైతే ఏజెన్సీస్ ఉన్నారో, అలాగే ఇప్పుడు పనిచేస్తున్న ఆ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చి మీకు కావాల్సిన ఇన్నోవేషన్స్ ఇక్కడ ఏదైతే స్టార్టప్స్ ఉన్నాయో దాన్ని మీరు అడాప్ట్ చేసుకొని వాళ్ళకి నర్చర్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళి ఒక సైంటిఫిక్ టెంపర్గా మనము ఇన్నోవేషన్ స్పోక్స్ ముందుకు తీసుకెళ్ళాలి. అట్లాగే మన జిల్లాని ఈ ఆవిష్కారంలో అలాగే ఇన్నోవేషన్స్లో ఇలాగే న్యూ స్టార్టప్స్లో నెంబర్ 1 నిలపడానికి అందరూ సహాయపడాలని సహకారపడాలని కోరుకుంటున్నాను. Thank you.
బహుముఖ ప్రజ్ఞాశాలి, నవరస నటన సార్వభౌముడు పద్మశ్రీ కోట శ్రీనివాసరావు మరణం మనందరికీ తీరని లోటని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఆయన భారతీయ జనతా పార్టీ మాజీ ఎమ్మెల్యేగా, హిందుత్వవాదిగా, సామాజికవేత్తగా, సినీ రంగంలో ఆర్టిస్టులకు అండగా ఉంటూ తెలుగు చిత్ర పరిశ్రమలో పక్క రాష్ట్రాల ఆర్టిస్టుల ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ హిందుత్వాన్ని గురించి నిర్భయంగా మాట్లాడిన గొప్ప నాయకుడే కాకుండా తెలుగు మాండలికంలో అనేక యాసలు మాట్లాడగలిగిన గొప్ప వ్యక్తి కోట శ్రీనివాసరావు అని ఆయన కీర్తించారు. మాజీ శాసనసభ్యులు, ప్రముఖ సినీ నటులు పద్మశ్రీ కోట శ్రీనివాసరావు శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని గాంధీనగర్లోని ఓ కన్వెన్షన్ హాల్ నందు ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్ యాదవ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్, కైకలూరు మాజీ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు స్వామినేని ఉదయభాను, మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య, బీజేపీ నేతలు పాల్గొని కోటాకు ఘన నివాళులర్పించారు. జాతీయవాదం, సాంస్కృతికవాదం కలబోస్తే కోట శ్రీనివాసరావు అని సంతాప సభలో పలువురు వక్తలు కొనియాడారు. విలక్షణ నటనతో సినీ రంగంలో జనగుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న వ్యక్తి కోట శ్రీనివాసరావు అని కొనియాడారు. పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని నిరుపేదలకు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇల్లు నిర్మాణానికి కృషి చేసిన ఆద్యుడు కోట శ్రీనివాసరావు అని ప్రశంసించారు. నాటకరంగం నుంచి ఎదిగి ప్రాణం ఖరీదు సినిమాతో సినిమా రంగంలో ప్రవేశించి తెలుగు, తమిళం, కన్నడం తదితర భాషల్లో సుమారు 750 సినిమాలు నటించి 9 నంది అవార్డులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, విలక్షణ నటులు, బహుముఖ ప్రజ్ఞాశాలి కోట శ్రీనివాసరావు అని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ సినీ నాయకుడు, మనందరికీ కృష్ణా జిల్లాలో పుట్టిన వ్యక్తి, మరి పద్మశ్రీ కోట శ్రీనివాసరావు గారి సంస్మరణ సభకు ఈరోజు మనమంతా కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాము. మరి కోట శ్రీనివాసరావు గారు ఒక ప్రముఖ సినీ నటుడే కాదు, ఒక విలక్షణ నటుడైన ఆయన సినీ రంగంలో మరిచిపోలేని వ్యక్తిగా నిలిచిపోయారు. మరి వారి సంతాప సభకు చాలామంది ప్రముఖ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు, అలానే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మన సత్యకుమార్ యాదవ్ గారు, అలానే వారు కూడా శాసనసభ్యులుగా పనిచేశారు. మరి వారితో పాటు సాంబయ్య గారు కూడా ప్రకాశం జిల్లా నుంచి సాంబయ్య గారు కూడా మాజీ శాసనసభ్యులుగా వారు కూడా ఇచ్చేశారు. ఇంకా చాలామంది బీజేపీ నాయకులు, ఇప్పుడే కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు కూడా ఇచ్చేశారు. వారికి రాష్ట్ర బీజేపీ నాయకులు, జిల్లా బీజేపీ నాయకులు, మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసే మీ అందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ, మరి మొట్టమొదటిసారిగా నన్నే మాట్లాడమని చెప్పారు. నాకు తెలిసిన
సత్యకుమార్ అన్న బాగున్నారా? చాలా రోజులైంది చూసి, అన్ని రాష్ట్రాలు తిప్పారు. అయితే కోట శ్రీనివాసరావు గారికి నాకు పరిచయం బొబ్బిలి రాజా సినిమా నుండి. అంతకుముందు కోటగారు నాకు తెలుసు, ఎందుకంటే ప్రతిఘటన సినిమాతో కోటగారు సినిమా స్టార్ అయ్యారు. అది బ్రేక్ ఇచ్చిన సినిమా కోటగారికి. ఒక 8 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల లోపు నేను అంకుశం సినిమాతో అది నాకు బ్రేక్. అక్కడ నుంచి నేను సినిమా స్టార్గా బాగా సినిమా రిలీజ్ అయిన 5-6 రోజుల్లోనే 10 సినిమాలు బుక్ అవటం, అక్కడి నుంచి బిజీ. అంటే అందాజుగా ఒక 7-8 సంవత్సరాల తర్వాత నా ఎంట్రీ కాబట్టి కోటగారి సినిమాలంటే ఆహనా పెళ్ళంట అవన్నీ కూడా చూసి కోటగారు మంచి ఆర్టిస్టు అనేది చాలా అప్పటికే బాగా బిజీ అయిపోయినారు కోటగారు. నా ఎంట్రీ తర్వాత నేను బొబ్బిలి రాజా పిక్చర్లో నన్ను ఇంట్రడ్యూస్ చేశారు కోటగారికి. ఆహా నువ్వేరా బాగా చేసావట కదా అంకుశంలో, అది మామూలుగా మాట్లాడారు. ఆ సినిమా నుంచి మా కాంబినేషన్ స్టార్ట్ అయింది. తర్వాత ఒక 10 పిక్చర్స్ తర్వాత, 10-15 పిక్చర్స్ తర్వాత మామగారు నుంచి మా జంట స్టార్ట్ అయింది, జంట ప్రయాణం. ఆ సినిమాతోనే కోట బాబుమోహన్ జంట అని టాక్ బయలుదేరింది. ఇక తర్వాత వరుసగా కోట బాబుమోహన్ లేకపోతే బయ్యర్స్ కూడా సినిమా.
అందరికీ నమస్కారం. కోట శ్రీనివాసరావు గారు బహుముఖ నట సార్వభౌమగా మనందరికీ కూడా పరిచయం. భారతీయ జనతా పార్టీ యొక్క శాసనసభ్యులుగా 1999 నుంచి 2004 వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ భారతీయ జనతా పార్టీ వాణి వేడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిర్భయంగా ప్రకటించిన వ్యక్తిగా, మన దేశ సంస్కృతి పరిరక్షణ కోసం, అలాగే అనేక రకాల విషయాలు, హిందుత్వానికి సంబంధించిన విషయాలు ఎప్పుడు కూడా భయం అనేది లేకుండా చలనచిత్ర పరిశ్రమలో మాట్లాడిన వ్యక్తి. అనేక రకాల విషయాల పట్ల జరుగుతున్న తీరుని ఆయన నిర్భయంగా మాట్లాడి అనేక మంది ఆయన్ని కోపానికి కూడా గురవ్వటం జరిగింది. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ సంబంధించిన అంశాన్ని ఆయన
అంటే వారు అన్నారు, ఇది సంతాప సభ కదా, మరి అది చూస్తే కడుపుబ్బా నవ్వుకుంటాం, సంతాప సభలో నవ్వుకుంటే ఏం బాగుంటుంది అని ఇది వచ్చింది. వాస్తవానికి నేనైతే దీన్ని సంతాప సభగా చూడాల్సిన అవసరం లేదు. కోట శ్రీనివాసరావు గారు ఒక సంపూర్ణ జీవితాన్ని, ఒక సాఫల్యవంతమైన జీవితాన్ని వారు గడిపారు. దాదాపు 40 సంవత్సరాల వారి సినీ జీవన ప్రయాణంలో 3 తరాల వారిని అలరించారు, నవ్వించారు, విలనిజంతో భయపెట్టారు, నటనా కౌశల్యంతో అబ్బురపరిచారు. ఇన్ని రకాలుగా తనకంటూ ఒక స్థానాన్ని సుస్థిరం చేసుకొని ఈ సినీ వినీలాకాశంలో ఒక నక్షత్రంగా కొన్ని దశాబ్దాల పాటు వెలిగిన వ్యక్తి ఇప్పుడే మా దారే సాంబయ్య గారు చెప్పినట్టుగా భగవంతుడు ఆయన దగ్గర పిలిపిస్తే మనం దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. అటువంటి జీవితాల నుంచి ప్రేరణ తీసుకోవాల్సి ఉంది. అందుకని దీన్ని ఒక జీవిత ఉత్సవంలాగా చేయాల్సి ఉంది. సంతాప సభలాగా జీవితంలో ఏది సాధించలేని వాడు, తనకంటూ ఒక అస్తిత్వాన్ని ఏర్పరచుకోలేక వైఫల్యం చెందినవాడు సంతాప సభలు జరుపుకోవాలి. కానీ ఇన్ని కోట్ల మంది హృదయాల్ని దోచుకున్న
దోమల వల్ల కలిగే వ్యాధుల నుండి నివారణ కొరకు ఫ్రైడే డ్రైడే నిర్వహణతో ప్రజలకు అవగాహన కల్పించాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు. శుక్రవారం ఉదయం పూర్ణానందపేటలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలు దోమల బారిన పడకుండా ఉండేందుకు అవగాహన కల్పించారు. అందులో భాగంగా అక్కడ నివసిస్తున్న ప్రజల వారి ఇళ్లలో ఉన్న నీటి నిల్వలను శుభ్రం చేస్తూ ప్రతి ఫ్రైడే డ్రైడే నిర్వహించాలని వారికి అవగాహన కల్పిస్తూ దోమలు పెరగకుండా యాంటీ లార్వా ఆపరేషన్లు నిర్వహించారు. ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే పాటించడం వల్ల ప్రజలు దోమకాటు వల్ల అనారోగ్యం పాలవకుండా ఉండవచ్చని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో chief medical health officer doctor K Arjun Rao, assistant medical health officer doctor Annapurna, biologist Kameswararao, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, మలేరియా వర్కర్లు పాల్గొన్నారు.
శ్రావణ మాసం తొలి శుక్రవారం రోజున శ్రీ అమ్మవారి ఆలయాన్ని ప్రత్యేక పూల అలంకరణతో సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయ ప్రాకార గోపురంలో శుక్రవారం ఉదయం నుంచి కొనసాగుతున్న ప్రత్యేక కుంకుమార్చనలు, పూజలు. శ్రావణ మాసంలో శ్రీ దుర్గాదేవికి కుంకుమ పూజ ప్రీతికరం. శ్రావణ మాసంలో కుంకుమ పూజలతో పూజించడం అనేది ఒక సంప్రదాయం. కుంకుమ పూజతో పూజించడం వల్ల భక్తుల కష్టాలు తొలగి సిరి సంపదలు చేకూరుతాయని ప్రతీతి. శ్రావణ మాసం ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఒక గంటకు ఒక బ్యాచ్ చొప్పున ప్రత్యేక కుంకుమార్చనలు ఉభయ రుసుము 1000 రూపాయలపై పూజకు ఇరువురు పాల్గొనవచ్చును. శ్రావణ మాసంలో దుర్గాదేవిని పూజించడం వల్ల కష్టాలు తొలగి సిరి సంపదలతో పాటు ఐశ్వర్యాలు సిద్ధితాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. శ్రావణ శుక్రవారం రోజున భక్తులకు చక్కని దర్శనం లభించింది. క్యూ లైన్లు అన్నీ భక్తులతో ప్రశాంతంగా ఏర్పాటు చేయడమైనది. సాంకేతిక చర్యలు వినియోగించుకుంటూ సిబ్బందికి ఎప్పటికప్పుడు సూచనలు జారీ చేసిన కార్యనిర్వహణాధికారి సీనా నాయక్. శ్రావణ మాసంలో భక్తులు ఈ కుంకుమ పూజలో అవకాశం వినియోగించుకోవచ్చును. శ్రావణ మాసం దేవస్థాన సిబ్బందికి ప్రత్యేక విధులు కేటాయించడమైనది. తొలి శ్రావణ శుక్రవారం రోజున భక్తులకు చక్కని దర్శనం లభించింది. భక్తులకు ప్రసాదాలు అందజేస్తున్నారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు సంకల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. తాను కూడా కొన్ని బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నట్లు శుక్రవారం సచివాలయంలో జీరో పావర్టీ P4 పై జరిగిన సమీక్షలో అధికారులకు స్పష్టం చేశారు. పేదరికంపై చేస్తున్న పోరులో తనతో పాటు తన కుటుంబ సభ్యులు కూడా భాగస్వాములు అవుతారని చెప్పారు. అందరిలో చైతన్యం నింపేలా మరింత మంది సంపన్నులు మార్గదర్శకులుగా ముందుకు వచ్చేలా తన నిర్ణయం దోహదపడుతుందని అన్నారు. P4 కార్యక్రమం ప్రజా ఉద్యమంలా సాగుతుందని, పేద కుటుంబాల సాధికారతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. దీనిని విజయవంతం చేసేందుకు అత్యుత్తమ విధానాలు అన్ని చోట్ల అమలు చేసి చూడాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడున్నా వారందరినీ ఈ కార్యక్రమంలో మమేకం చేయాలని నిర్దేశించారు.
ప్రవాసాంధ్రులను కూడా భాగస్వామ్యం చేసేందుకు ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ సాయం తీసుకోవాలని చెప్పారు. అలాగే కార్పొరేట్ సంస్థలు దీనికి కలిసి వచ్చేలా చూడటంతో పాటు వారితో సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత జిల్లాల కలెక్టర్లదేనని స్పష్టం చేశారు. గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ఆ ప్రాంతానికే చెందిన ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు స్థానిక బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేలా చూడాలని సూచించారు. ఒకవేళ స్థానికంగా మార్గదర్శులు లేకపోతే అప్పుడు స్థానికేతరులను అనుసంధానం చేయాలని నిర్దేశించారు. P4 కార్యక్రమంలో భాగస్వామి అయ్యేందుకు రాష్ట్ర స్థాయిలో దాతలు ముందుకు వస్తే వారిచ్చే నిధుల కోసం కామన్ ఫండ్ ఏర్పాటు చేయాలని, దాని ద్వారా బంగారు కుటుంబాలకు సాయం అందించవచ్చని సీఎం స్పష్టం చేశారు. జూలై 27వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేలా ప్రణాళికలు రూపొందించినట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ ప్రకటించారు. కార్యకర్తలను చైతన్యం చేస్తూ విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించడంతో పాటు ప్రజల సమస్యలను క్షేత్రస్థాయిలో తెలుసుకునేందుకు పర్యటన చేస్తున్నామని తెలిపారు. విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర పర్యటనలకు సంబంధించిన సారథ్యం పోస్టర్ను పార్టీ నాయకులతో కలిసి మాధవ్ ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా కేంద్రంలో పరిపాలన సాగుతోందని, అందులో భాగమే అంత్యోదయ కార్యక్రమం అన్నారు. ప్రధాని మోడీ నాయకత్వాన్ని ప్రతి కార్యకర్త అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, ప్రజల సమస్యలను అన్ని కోణాల్లో చూసి పరిష్కరించే విధంగా ముందుకు సాగాలన్నారు. 27వ తేదీ నుంచి రాయలసీమ, ఆగస్టు 4 నుంచి పల్నాడు జిల్లాలో పర్యటిస్తామని తెలిపారు. విడతల వారీగా జిల్లా పర్యటనలు నిర్వహిస్తూ సమస్యలపై దృష్టి సారిస్తామన్నారు.
Bharat Photo photo. Bharat Mata key, Bharat Mata key, Bharat.
న్యాయవాదుల పరిరక్షణ చట్టం వెంటనే అమలు చేయాలని, ఖాళీగా ఉన్న న్యాయమూర్తులు పీపీల పోస్టులు భర్తీ చేయాలని ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో న్యాయవాదులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరారు. న్యాయవాదుల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కోర్టు ఆవరణ ఎదుట ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు షరీఫ్, చలసాని ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కోర్టు భవనాలు నిర్మించాలని, న్యాయవాదుల పరిరక్షణ చట్టం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న న్యాయమూర్తులు పీపీల పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, కోర్టు ప్రాంగణంలో మహిళా విశ్రాంతి హాల్స్ ఏర్పాటు చేయాలన్నారు. టీఎస్ ఏపీ ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ 4 లక్షల నుంచి 10 లక్షలు పెంచాలని, న్యాయవాదుల వెల్ఫేర్ ఫండ్ 6 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాలన్నారు. జూనియర్ న్యాయవాదులకు ఇవ్వవలసిన స్టైఫండ్ 10,000కు పెంచి వెంటనే విడుదల చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులకు పర్మనెంట్ హెల్త్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఎంఏ షరీఫ్, ఐఏఎల్ రాష్ట్ర deputy general secretary, Indian association of lawyers రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఈ నెల 12వ తేదీ నెల్లూరు నగరంలో జరిగింది.
Chalasani Ajay రాష్ట్ర అధ్యక్షులు చలసాని అజయ్ కుమార్ గారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించడం జరిగింది. ఆ సమావేశంలో, కార్యవర్గ సమావేశంలో పలు తీర్మానాలు చేయటం జరిగింది. ఆ తీర్మానం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అపరిష్కృతంగా ఉన్న న్యాయవాదుల సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు ఈరోజు ప్రతి బార్ అసోసియేషన్లో, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి బార్ అసోసియేషన్లో ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. అపరిష్కృతంగా ఉన్న న్యాయవాదుల సమస్యల్ని పూర్తి చేయాలని చెప్పేసి, అవి పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అపరిష్కృతంగా ఉన్న న్యాయ సమస్యలు న్యాయవాదులకు డెత్ బెనిఫిట్ వెల్ఫేర్ ఫండ్ 6 లక్షలు బార్ కౌన్సిల్ నుంచి వస్తుంది. దాన్ని 10 లక్షలకు పెంచాలని చెప్పేసి, అలాగే దానికి ప్రభుత్వం ఇవ్వవలసిన మ్యాచింగ్ గ్రాంట్ 4 లక్షలే ఉంది, దాన్ని పెంచి 10 లక్షలకు చేయాలని చెప్పేసి, అలాగే న్యాయవాదులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. ఇక చనిపోయిన న్యాయవాదుల కుటుంబాలకు ఇవ్వవలసిన ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్ 4 లక్షలు పెండింగ్లో ఉంది. దాన్ని పెంచి 6 లక్షలకు చేసి దాన్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి, చనిపోయిన న్యాయవాదుల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. అలాగే జూనియర్ న్యాయవాదులకు ఇవ్వవలసిన స్టైఫండ్ను 5,000 నుంచి ఈ ప్రభుత్వం వచ్చే ఎలక్షన్లో 10,000కు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు దాన్ని వెల్ఫేర్ ఫండ్ని 10 లక్షలకు 10,000కు పెంచి వెంటనే 10,000 స్టైఫండ్ను రిలీజ్ చేయాలని చెప్పేసి, అలాగే న్యాయవాదులకు ఇంటి స్థలాలు హెల్త్ ఇవ్వాలని, అలాగే న్యాయవాదులకు రాష్ట్ర వ్యాప్తంగా పర్మనెంట్ హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీన్ని అమలు చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాలని చెప్పేసి దీని మీద తక్షణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపించవలసింది కోరుచున్నాము. అలాగే కోరుచున్నాం.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు జరపాలని, ఇన్సూరెన్స్ ఇవ్వాలని, అలాగే జూనియర్ ఇవ్వాలని, అలాగే మహిళా న్యాయవాదుల కోసం ప్రత్యేకంగా బార్ అసోసియేషన్ హాల్స్ ప్రతి కోర్టులోనూ కన్సల్ట్ చేయాలని, అలాగే ప్రతి కోర్టు బిల్డింగ్స్ కూడా రెనోవేట్ చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అలాగే సీఎం గారి గతంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు జరపాలని కోరుతా ఉన్నాం. Thank you.
ఈరోజు ఐఏఎల్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దినాలు ఏర్పాటు చేశారండి. ముందుగా వారిని అభినందిస్తూ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా న్యాయమిత్ర జూనియర్ అడ్వకేట్స్కి ఎంతో ఉపయోగకరమైన స్టైఫండ్ న్యాయమిత్రని ఎలక్షన్ హామీలుగా పెట్టారు. ఆ ఎలక్షన్ హామీలు జీవో కూడా ఇచ్చారు. ఆ జీవోని అమలు చేస్తూ న్యాయమిత్రకి ఎమ్మటే గ్రాంట్ చేయాలని, అలాగే ఐఏఎల్ పెట్టిన అన్ని డిమాండ్స్ ప్రభుత్వం కన్సిడర్ చేయాలి. అవసరం ఉంది కూడా. చాలామంది అడ్వకేట్స్ చాలా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కండిషన్లో ఉన్నారు. కాబట్టి ఈ ఫండ్స్ అన్నీ, ఈ గ్రాంట్స్ అన్నీ చేయాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. తప్పగా ఈ ఐఏఎల్ యొక్క డిమాండ్స్ ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఈ నిరసన ద్వారా తెలియజేస్తున్నామండి. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జీరో పావర్టీ P4 సమీక్షలో వెల్లడించిన సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు అందరూ కలిసి రావాలని ఆకాంక్ష. దోమల నివారణకు ఫ్రైడే డ్రైడే ఖచ్చితంగా పాటించాలి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాలు. న్యాయవాదుల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కోర్టు ఆవరణ ఎదుట ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.